చోట్ల ఖాతాలే తెరవలేదు. ఇక లీకుల పేరుతో డ్రామాలు, ప్రభుత్వాన్ని చేతగాని తానం, కమిషన్ల పేరుతో కాలం గడుపుతుంది మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఇక BRS మాజీ మంత్రులు ఏం మాట్లాడతారో చూడుర్రి. ఎకరాకు 7,500 రైతు భరోసా ఇవ్వాలి, చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి, రైతు బీమా ఉంచుతారా ఎత్తేస్తారా, రైతు కూలీలు కౌలు రైతులపై స్పష్టతనివ్వాలి, మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి డిమాండ్. నేనేం చెప్తానా అంటే ఒకసారి మీరు ఇద్దరు ఆలోచించాలి తెలంగాణ బిడ్డలారా దయచేసి. ఇప్పుడు BRS పార్టీ వాళ్ళు ఏమైంది, ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఏడుండాలి, ప్రజల దగ్గర ఉండాలి. వీళ్ళు ఏడుంటాలో మైకులు పెట్టి ఉపన్యాసాలు ఇస్తారు. ఇప్పుడు ఏంది చిలకలల్లాగా పోయి మరి మీకు రైతు భరోసా వచ్చిందా, రైతు పెట్టుబడి వచ్చిందా, రైతుకు సంబంధించిన పెట్టుబడి సాయం అందించిల్లా, ఎరువులు ఏమన్నా అందుతున్నాయా, విత్తనాలు ఏమన్నా ఇస్తున్నారా, ఎట్లున్నది పరిస్థితి అని ప్రజల్లోకి పోయి మాట్లాడతారా, గీడి పోయి మాట్లాడతారు. ఇక విపక్షం ఎట్లుండాలి, సూచి పెడితే మళ్ళీ అవుట్ కావాలి. కానీ ఇప్పుడు ఎట్లున్నది పరిస్థితి తెలంగాణ బిడ్డలారా మీరే ఆలోచించాలి. విపక్షం అనేది ఎప్పుడు ప్రజల్లో ఉండాలి, ప్రజలతోట మాట్లాడియాలి, ప్రజలతోనే ఉండాలి. కానీ ఇవాళ ఏమైపోతున్నది అంటే వీళ్ళే ఉపన్యాసాలు ఇచ్చే కాడికత్తాను. వీళ్ళు ఇంకా మినిస్టర్లు అనుకుంటారో మరి ఏమనుకుంటారో నాకు అర్థం. పదవులు అయిపోయినాయి రా నాయన, మీరు ఇప్పటికైనా ఇప్పటికీ ఆ కోటరీ తెగిపోతలేదు, ఆ కోటరీ పాడుగాను దాని దినాలు కానీ ఊరికే ఈ వీళ్ళ చుట్టూ ఇంకా కోటరీ ఉంటుంది. అది ఇప్పటికీ మనం ప్రజల పక్షాన్ని ఉండాలి, తీర్పును గౌరవించాలి. నేనేం చెప్తున్నా అంటే రైతులతోని మొత్తం విపక్షం మాట్లాడియాలి. ఇక్కడ నుంచి రైతుల్లోకి ప్రజల్లోకి వెళ్ళకపోవడం వల్లనే ఓటమి చురగొన్నాం కాబట్టి ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజల్లోకి బలంగా వెళ్ళి ఇప్పుడు జగదీష్ రెడ్డి ఉన్నాడు, నల్గొండ జిల్లా ఏది మాజీ మంత్రి గారు, ఇటు మరోవైపు నిరంజన్ రెడ్డి గారు, ఇద్దరు మాజీ మంత్రులు. వాళ్ళ నియోజకవర్గంలో మాట్లాడించినా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యావత్తు సమాజం చూస్తుంది కదా, ఇస్తారా అయ్యరా అనేది. ప్రభుత్వం అంటే చేయదనుకో, మనందరికీ తెలిసిన విషయమే. ఇక తమిళసైకి షా వార్నింగ్, బాబు ప్రమాణ స్వీకారం.